మీలో ఎవరైనా పిల్లలు పుట్టకముందే వారి కొరకు ఇల్లు కట్టి పొలం కొని సిద్ధం చేస్తారా? మనుషులు అలాగ చేయరు, కానీ దేవుడు చేశాడు. దేవుడు సృష్టి ఆరంభములో మొదటి రోజు నుంచి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, భూమిలో ఉండవలసినవి, ఆ తర్వాత నీళ్ళల్లో ఉండవలసినవి, ఆకాశంలో ఎగరవలసిన పక్షులు, జంతువులు, పశువులు, చెట్లు, కొండలు, కోనలు, ఈ విధంగా దేవుడు అన్నీ కూడా సిద్ధం చేశాక ఆరో రోజు మనిషిని తన పోలిక చొప్పున తయారు చేసి ఆ తర్వాత ఆ మనిషితో చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఇదంతా నీ కొరకే, దీన్నంతటినీ స్వాధీనపరచుకొని నువ్వు దీన్ని ఏలుకోవాలి, నువ్వు బహుగా ఫలించాలి అని చెప్పి తినుటకు ఆహారాన్ని, త్రాగుటకు నీరును సిద్ధం చేసి ఏమేం తినాలో కూడా చెప్పేశాడు, ఏం తాగాలో కూడా చెప్పాడు. దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు మనిషి పట్ల. మనము మన పిల్లలు పుట్టకముందు మనం ఏమి సిద్ధం చేయం, పుట్టాక వారి కొరకు ప్లాన్స్ వస్తాయి. కానీ దేవుడు అలా కాదు. మనల్ని దేవుడు పుట్టించకముందే మన కొరకు అనేకమైన వస్తువుల్ని, అనేకమైన ఆశీర్వాదాల్ని సిద్ధము చేసి మనల్ని పుట్టించాడు. ఇది దేవుని దయా సంకల్పం.